రాము అనే యువకుడు కాల్ సెంటర్లో పనిచేస్తున్నాడు. ప్రతిరోజు రాత్రిళ్ళు షిఫ్టుల్లో పనిచేసి ఉదయాన్నే అలసిపోయి ఇంటికొస్తుంటాడు. అతని జీవితం పూర్తిగా phone calls, customers, complaints, number system చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఫలితానికి అస్సలు లేవు. ఎన్ని కాల్స్ చేసినా, ఎన్ని ఫోన్ కస్టమర్స్తో మాట్లాడినా చివరికి ఎవరు గుర్తు పెట్టుకోరు. ఇది మనిషి జీవితానికి ఒక ప్రతిబింబమేనా అని రాము తన మనసులోకి చూసుకునేవాడు. ఒకరోజు ఆఫీస్కి వెళ్ళడానికి బస్ ఎక్కాడు. బస్సులో వెనక సీట్లో కూర్చొని ఒక అమ్మాయి ఫోన్లో ఏదో జోస్గా మాట్లాడుతుంది. ఆమె నవ్వులు, ఆమె మాటలు అతనికి కొత్త ఊపిరిలా అనిపించాయి. ఆమె పేరు సంధ్య. ఆమె కూడా ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి. కానీ రాములాగే కాదు, ఆమె ఎప్పుడూ ఉత్సాహంగా, పాజిటివ్గా ఉండేది. కొన్ని రోజులకే బస్ ప్రయాణంలో ఇద్దరికి పరిచయం పెరిగింది. చిన్న చిన్న మాటలతో మొదలై స్నేహం గాఢమైంది. ఒక్కసారి రాము తన మనసులోని బాధను చెప్పేశాడు. సంధ్య, ఈ జాబ్లో పనిచేస్తున్నా ఎలాంటి విలువ అనిపించడం లేదు. ఒక నెంబర్లా మారిపోయాననిపిస్తుంది సంధ్య. చిరునవ్వు చిందించింది. రాము, నువ్వు నిన్ను విలువ చేసుకోకపోతే ఇంకెవరు విలువ ఇస్తారు? నీ కాల్ ద్వారా ఒక కస్టమర్కి సహాయం అవుతుంది. వారి సమస్య తీరుతుంది. అది చిన్న విషయంలా అనిపించినా వారి జీవితంలో అది ఒక పెద్ద సంతోషం కావచ్చు. నువ్వు చేస్తున్న పనిని చిన్న చూపు చూడకు. ఆ మాటలు రాము మనసులో మెరిసిపోయాయి. ఇద్దరి మధ్య స్నేహం ప్రేమగా మారింది. కానీ రాము ఎప్పుడూ ఒక భయం పెట్టుకునేవాడు. నేను ఒక సాధారణ ఉద్యోగి. ఆమెకు నేను సరిపోతానా? ఒకరోజు ధైర్యం చేసి చెప్పేశాడు. సంధ్య, నేను నిన్ను చాలా ఇష్టపడుతున్నా. నన్ను పెళ్లి చేసుకుంటావా? సంధ్య సైలెంట్గా ఒక నిమిషం అతన్ని చూసి తరువాత అన్నది, రాము, నీ జాబ్, నీ పొజిషన్ గురించి నేనెప్పుడూ ఆలోచించలేదు. నాకు కావలసింది నీ నిజాయితీ, నీ మనసు. నువ్వు నాతో ఉంటే చాలు. అంతే సరిపోతుంది. ఆ సమాధానం విన్న రాము కళ్ళల్లో నీళ్లు నిండాయి. తన జీవితానికి విలువ ఇచ్చింది ఒక అమ్మాయి చూపిన నిజమైన ప్రేమ అని అప్పుడే గ్రహించాడు.
ఈ కథలో చెప్పదలుచుకున్నది, జీవితంలో మనం చేసే పనిని చిన్నచూపు చూడకూడదు. మనసును అర్థం చేసుకునే ఒక వ్యక్తి ఉంటే మనం చేసే ప్రతి పని విలువైనదే అవుతుంది.